వెన్నపూస ఊరి నుంచి వచ్చిందమ్మా. ఉప్పేసి అమ్మ నర్మదా వెన్నపూసది రెండిట్లో వేసే తల్లి, చేత వేసేయమ్మా వేసేయమ్మా. నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా పోతాయంట మనం ఎక్కువ తెప్పించినప్పుడు. రేపు శ్రావణ మాసం కదమ్మా, అందుకని ఫస్ట్ నెయ్యి రెడీ చేసి పెట్టేసుకుంటే ప్రసాదాల్లో వాడుకోవచ్చు. కానీ మొదట ఉప్పేసి వెన్నపూసేసి మొత్తం శుభ్రంగా కడిగేద్దాం. బాగా నాలుగైదు సార్లు కడిగానమ్మా. ఇప్పుడు వెన్నకు సరిపడా మామూలు కొంచెం వెన్న అనుకో అలా కొంచెం వేసుకుంటాం కదా. ఇప్పుడు వెన్న ఎక్కువగా ఉంది కదమ్మా, రెండు రెండు గిన్నెల్లోనూ కలిపి ఏడు కిలోలు వెన్నకు సరిపడా మెంతులు వేసేసుకుందాం. నెయ్యి కాసేటప్పుడు ఎప్పుడైనా సిమ్ మీద పెట్టే కాయాలి. అలాగే ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి సిమ్ మీద పెట్టే కాసేస్తా. ఇదిగోండి, ఈ గిన్నె ఒకటి, ఈ గిన్నె ఒకటి. వెన్నపూస కరుగుతానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందమ్మా. ఇలా లిక్విడ్ లాగా అవుతానికి ఒక్కసారి మధ్యలో అలా కదిపాను అంతే. సిమ్ మీదే పెట్టండి, ఎప్పుడైనా మధ్యలో వచ్చి ఒకసారి చూసుకోండి, ఎందుకంటే నిండా ఉంది కదా, అందుకని పొంగు వస్తుంది, కింద పడిపోతుందేమోనని. సిమ్ మీద పెడితే ఇలా కాగుతుంది. ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఇట్లా పైన తెట్ట తీసేసుకోవాలి. కొంచెం ముదురు కాపు వస్తే తీసేద్దాం. ఈ గిన్నెలో ఉంది తొందరగా కాగింది చూడండి. ఇంక ఈ గిన్నెలోది అవల కొంచెం టైం పడుద్ది. చూడండి, ఇలా ముదురు కాత రావాలి ఇలా, లేదనంటే ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఇది ఇంకా మొత్తం అవలేదమ్మా. ఇది కూడా ఇట్లా కూడా తీసేస్తారు చాలామంది, కానీ ఇది కరెక్ట్ కాదు. నేను ఆఫ్ చేశాను, అయినా ఇంకా ఉంది చూడండి. ఇది కరెక్ట్, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, పోసు పోసుగా వస్తుంది. నెయ్యి కాసిన తర్వాత చూడండి వడకట్టి ఇలా స్టోర్ చేశా. ఏడు కిలోల వెన్నకి ఐదు కిలోల నెయ్యి వచ్చిందమ్మా, బాగా వచ్చినట్టు.